ప్రజలు ఇప్పుడు పరిశుభ్రత విషయంలో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారో మీరు గమనించారా? వ్యక్తిగత మరియు సామూహిక ఆరోగ్యానికి తరచుగా చేతులు కడుక్కోవడం మరియు క్రిమి సంహారకాలను ఉపయోగించడం చాలా అవసరం. ఎప్పుడూ మట్టిలో, బహిరంగ ప్రదేశంలో, ఎల్లప్పుడూ మూసి ఉన్న గదిలో ఉండే అమ్మాయిని గురించి ఊహించుకోండి. ఇప్పుడు ఆలోచించండి,
ఒకవేళ ఆ అమ్మాయి ఒకరోజు అకస్మాత్తుగా బయటకొచ్చి మొదటిసారిగా ఇవన్నీ ఎదుర్కోవలసి వస్తే, ఆమె శరీరం ఈ కొత్త క్రిములు మరియు బ్యాక్టీరియాతో పోరాడటం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె రోగనిరోధక వ్యవస్థ ఈ పరిస్థితులను ఎప్పుడూ ఎదుర్కోలేదు. కాబట్టి ఒక సమతుల్యం అవసరం.
కానీ అప్పుడప్పుడు బాహ్య పరిస్థితులను ఎదుర్కోవడం కూడా రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. శరీరానికి పర్యావరణ బ్యాక్టీరియా మరియు వైరస్లతో కొంచెం కలవడం అవసరం. మట్టితో ఆడడం లేదా పెంపుడు జంతువులతో గడపడం వంటివి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, బలహీనమైన రోగనిరోధక శక్తి యొక్క సంకేతాలు ఏమిటి? మీరు తరచుగా అనారోగ్యానికి గురవుతుంటే, అన్ని సమయాల్లో అలసిపోయినట్టు అనిపిస్తే, లేదా మీ శరీరం అనారోగ్యం నుండి కోలుకోవడానికి చాలా సమయం తీసుకుంటే, ఇవన్నీ బలహీనమైన రోగనిరోధక శక్తికి సంకేతాలు కావచ్చు. మన జీవనశైలి మన రోగనిరోధక శక్తిని కూడా ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు అసమతుల్య ఆహారం, ఒత్తిడి, నిద్ర లేకపోవడం మరియు ఎక్కువ మందులు తీసుకోవడం వల్ల మన రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. ఎందుకంటే అనేక మందులు శరీరం యొక్క సహజ రోగనిరోధక శక్తిని తగ్గిస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి ఏ చర్యలు తీసుకోవచ్చు? ఆరోగ్యం అంటే కేవలం వ్యాధులు లేకపోవడమే కాదు, శారీరకంగా, మానసికంగా మరియు సామాజికంగా పూర్తిగా ఆరోగ్యంగా ఉండడం. రెగ్యులర్ వ్యాయామం, సమతుల్య ఆహారం, తగినంత నిద్ర, టీకాలు వేయించుకోవడం
మరియు ఒత్తిడి నియంత్రించుకోవడం.
ఇవన్నీ ఈ అంశాలను మెరుగుపరచడంలో మరియు మీ రోగనిరోధక వ్యవస్థను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. పిల్లలకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని మీరు విన్నారా? నవజాత శిశువుకు తల్లిపాలు చాలా ముఖ్యం. ఎందుకంటే పుట్టిన వెంటనే పొందిన కోలోస్ట్రమ్ అనగా చిక్కని పసుపు రంగు పాలు వారి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది సహజ యాంటీబాడీలను కలిగి ఉంటుంది. ఇది మొదట్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ నుండి శిశువును కాపాడుతుంది. శిశువు యొక్క రోగనిరోధక శక్తిని అభివృద్ధి చేయడంలో కోలోస్ట్రమ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది శిశువుకు ప్రారంభ వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని ఇవ్వడమే కాకుండా వారి భవిష్యత్తు ఆరోగ్య భద్రతను కూడా నిర్ధారిస్తుంది. శిశువుకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే తాగించమని సలహా ఇవ్వడానికి కారణం ఇదే.